అందరికీ నమస్కారము. మనసిచ్చాను 31వ భాగము. ఆర్య, ఏంట్రా నీకు ఈ కర్మ, ఎందుకు వద్దన్న పనులే చేసి ఇలా నన్ను బాధ పెడతావు అని డాక్టర్ రూమ్కి వెళ్ళింది. అక్కడే ఉన్న సిద్ధును చూసి, సిద్ధు, డాక్టర్ ఏం చెప్పారు అని అడిగింది కంగారుగా. డాక్టర్ చెప్పింది వసుకి చెప్పగానే ఆమె అంతులేని దుఃఖంలో మునిగిపోయింది. ఈ రాత్రికి వీడిని వేసేయటానికి మరో అవకాశం ఉందన్నమాట అని ఫణి సంతోషంగా ఈ అవకాశాన్ని చేజారనిచ్చుకోకూడదు, వీడిని పైకి పంపించే ఏర్పాట్లు చూడాలి అని వసుని ఓదారుస్తూ, ఊరుకో అమ్మా, ఆర్యాకి ఏమి కాదు, రేపు ఉదయం కల్లా కళ్ళు తెరిచి నిన్ను అమ్మా అని పిలుస్తాడు అని ఓదార్చాడు. చూడు అన్నయ్య, నా బిడ్డకి ఎంతటి కష్టం వచ్చిందో, ఎప్పుడు ఎవరికి ఏ హాని కూడా తలపెట్టడు. అలాంటిది వాడికి ఎందుకన్నయ్య ఈ కర్మ, దారిన పోయే దరిద్రాలన్నీ నెత్తిన వేసుకొని ఇలా చేస్తున్నాడు అని ఏడ్చేసింది వసు. మనం టైం బాగాలేనప్పుడు అన్నీ ఇలానే ఎదురవుతాయి. అయినా నువ్వు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకు, అసలే నీకు ఆరోగ్యం బాగోలేదు అని నక్క వినయాలు ప్రదర్శించాడు. టైం కాదన్నయ్య, అంత నా కర్మ అని పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది అసహనంగా. సిద్ధు డాక్టర్ రూమ్ నుండి బయటకు రాగానే ధృతి నందు భుజంపై దిగులుగా పడుకొని కనిపించింది. దగ్గరికి నడుస్తున్న కొద్దీ ఆమె చెంపలపై చేతి వేళ్ల ముద్రలు కనిపించగానే సిద్ధు కంగారుగా ఆమె దగ్గరకు నడిచాడు. ఏమైంది అని ధృతి భుజంపై చెయ్యి వేసి అడిగాడు. ధృతి మౌనంగా నందు భుజంపై నుండి లేచి సరిగా కూర్చొని మౌనంగా ఉంది. అతనికి ఏం సమాధానం చెప్పక ధృతి ఏం మాట్లాడకపోవటంతో నందు వైపు చూడగానే ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండుకొని ఉన్నాయి. ఏమైంది నందు, ఏదైనా గొడవ జరిగిందా అని అడిగాడు సిద్ధు. అనుమానంగా ఆంటీ ధృతిని కొట్టింది సిద్ధు అని చెప్పగానే సిద్ధు ఆశ్చర్యపోయాడు. ఎందుకు అని నమ్మలేనట్టుగా అడిగాడు. అదే నాకు అర్థం కావట్లేదు, ధృతిని తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆర్యకి ఇలా జరగటానికి ధృతినే కారణం అంటుంది. నాకేం అర్థం కావట్లేదని నందు అయోమయంగా చెప్పింది. సిద్ధికి అంత కన్ఫ్యూజన్గా ఉంది. ఆంటీ అలా ఎందుకు మాట్లాడారు, అది కూడా ధృతిని అని అనుమానంగా అడిగాడు. అదే నాకు అర్థం కావట్లేదు సిద్ధు, ఇది చూస్తే ఇదేమో మొద్దులా మౌనంగా ఉండిపోయింది. ఆవిడ చూస్తేనేమో ఆమెకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. నాకు చాలా కోపంగా ఉంది అని నందుకు కోపం అణుచుకుంటూ చెప్పింది నందు. నందు కోప్పడటంలో తప్పులేదు. అసలు ఏం కారణం లేకుండా ధృతిని ఆంటీ ఎందుకు కొట్టాలి, అసలు వీళ్ళిద్దరికీ ప్రాబ్లం ఏంటి అని ఆలోచన చేస్తున్న అతను ధృతి చేతిని తన చేతిలోకి తీసుకొని, మీ ఇద్దరికి ఏమైనా గొడవనా అని అడిగాడు. కేవలం కళ్ళు మాత్రమే సిద్ధు వైపు తిప్పి తడి చేరిన కన్నులతో అతని వైపు చూసింది. ధృతిని అలా చూడగానే సిద్ధు మనసు చివుక్కుమంది. ఆమె బుగ్గపై పడిన వాతలను తన చేతితో తడుముతూ, ఏంట్రా ఇది అని బాధగా అడిగాడు. ఆమె ఏమీ చెప్పలేనట్టు తల అడ్డంగా ఊపి ఏడ్చేసింది. నందు ధృతిని హగ్ చేసుకొని, ఆమె వెన్ను నిమురుతూ ఏడు, నీకు ఏడ్చి ఏడ్చి విసుగు కూడా లేదు. ఎప్పుడు ఏడుస్తూనే ఉండు. ఈ లోకంలో ఉన్న కష్టాలన్నీ నీకే ఉన్నాయి అనుకొని నీ చుట్టూ ప్రాబ్లమ్స్ నువ్వే క్రియేట్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ నీ చేతిలో ఉన్నా కానీ అసలు ఎలాంటి ప్రయత్నం కూడా చేయకుండా అలాగే ఏడుస్తూ కూర్చో అని కోపంగా అంది. నందుని వద్దు అన్నట్టు కళ్ళతోనే వారించాడు సిద్ధు. అప్పటి వరకు ఆవేశంగా మాట్లాడుతున్న సిద్ధు సైగ చేయడం వల్ల సైలెంట్ అయిపోయింది. సుధా కంగారుగా హాస్పిటల్కి చేరుకొని ఆర్య ఉన్న దగ్గరికి రాగానే నందు, ధృతి, సిద్ధు, వసు, ఫణి వాళ్ళ ఐదుగురు కనిపించారు. కన్నీళ్లతో పరుగున ఐసీయూ దగ్గరకు నడిచింది. అక్కడ ఆమెను ఊహించని ఫణి ఆమెను తినేసేలా చూశాడు. అయినా అవేమీ పట్టించుకోకుండా ఐసీయూ గ్లాస్ డోర్ దగ్గరకు వెళ్ళి ఆర్య పరిస్థితి చూసి వెక్కి వెక్కి ఏడ్చింది సుధా. ఎందుకు నా తండ్రి ఇంత చిన్న వయసులో ఇలా నీకు అని ఏడుస్తూ మోకాళ్ళపై కిందకి జారికిలా పడింది సుధా. వసు కూడా సుధాని అక్కడ ఊహించలేదు. చైర్లో నుండి లేచి సుధ దగ్గరికి నడిచింది వసు. ఆమె భుజంపై చెయ్యవేయబోయి సుధా అని పిలిచింది వసు. సుధని తాకటానికి ముందే పక్కకు తప్పుకుంది. వసు మెల్లగా పైకి లేచి నిలబడింది. సుధా, ఈ విషయం నీకు ఎలా తెలిసింది అని వసు సుధని అడగగానే ఆమె నుంచి తప్పించుకొని సిద్ధు దగ్గరికి నడిచింది. సిద్ధు, డాక్టర్స్ ఏం చెప్పారు? ఆర్యకి ఎలా ఉంది అని అడిగింది. సిద్ధు లేచి నిల్చొని రేపు ఉదయం వరకు ఏం చెప్పలేమన్నారా ఆంటీ అని అన్నాడు. దాంతో సుధ గుండె నీరు అయిపోయింది. అదేమిటి సిద్ధు అంది సుధ బాధగా. తలకి చాలా బలంగా గాయం తాకిందంట. అందుకే రేపు మార్నింగ్ వరకు అబ్జర్వేషన్లో ఉంచారు. రేపు మార్నింగ్ స్పృహ వస్తే మనం అదృష్టవంతులం, లేకపోతే ఏం చేయలేమని డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేశారు అని బాధగా అన్నాడు సిద్ధు. దాంతో సుధ ఇంకాస్త పెద్దగా ఏడుస్తూ అపురూపంగా చూసుకున్న అన్నయ్యని మధ్యలోనే తీసుకువెళ్ళిపోయాడు. అన్నకు ప్రతిరూపంగా ఉన్న వాడిని ఇలా హాస్పిటల్ బెడ్పై పడేశాడు. దేవుడికి అసలు మనసే లేదు సిద్ధు అని పెద్దగా ఏడ్చేసింది. Aunty, control your self. దేవుడి మీద భారం వేసి మంచి జరగాలని ఆశించటం తప్ప ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పండి అని సుధని ఓదార్చాడు. ఫణికి ఒళ్ళంతా మండిపోతూ ఉంది. సుధా అక్కడికి రావటమే జీర్ణించుకోలేని అతను ఆర్య కోసం అంత బాధపడుతూ ఉంటే అతని శరీరం నిలువెల్లా కాలిపోతుంది. సుధని ఇప్పటికిప్పుడు జుట్టుపట్టి ఈడ్చి పిచ్చి పిచ్చిగా కొట్టాలన్నంత కోపం వస్తుంది అతనికి. కానీ అక్కడ ఏమీ చేయలేక మౌనంగా ఉన్నాడు. ఆర్యకి యాక్సిడెంట్ అయిన విషయాలు తెలిసి హారిక కూడా హాస్పిటల్కి చేరుకుంది. ధృతికి కూడా గాయాలు అయినా కనిపించని పెద్దగా పట్టించుకోకుండా వసు దగ్గరికి నడిచి అత్తయ్య, ఆర్యకి ఎలా ఉంది అని అడిగింది. వసు మౌనంగా ఐసీయూ వైపు చూపించగానే హారిక ఐసీయూలో డోర్ నుంచి ఆర్యని చూసింది. వసు డాక్టర్ దగ్గరికి నడిచి doctor, mister Aryan Varma condition ఏంటి అని చాలా గంభీరంగా అడిగింది. చెప్పాను కదా మేడం, ఈ రాత్రి గడిస్తే తప్ప అతని పరిస్థితి ఏంటో ఏమీ చెప్పలేమని డాక్టర్ చెప్పగానే వసు లెగ్స్ క్రాస్ చేసి దర్జాగా కూర్చొని, అతను ఎవరో తెలుసా? Aryan Varma. Aryan Varma group of ఇండస్ట్రీస్కి CEO. మీకు ట్రీట్మెంట్ ఇవ్వటం చేత కాకపోతే చెప్పండి, నేను అతన్ని ఫారెన్కి షిఫ్ట్ చేస్తాను. అక్కడ ఇంకా మెరుగైన వైద్యం అందుతుంది. లేదా స్పెషలిస్టులను పిలిపించండి. ఎంత ఖర్చైనా పర్వాలేదు. నా ఆర్య మళ్ళీ మామూలు మనిషి అవ్వాలంటే అర్థమైందా అని కళ్ళు ఉరిమి చూస్తూ డాక్టర్స్కి అడిగింది. ఆమె రూపం చూడగానే ఆమె ఆర్డర్కి, ఆమె వాయిస్లోని బేస్కి డాక్టర్ వణికిపోయి, ఓకే మేడం, మా సాయశక్తులా ప్రయత్నిస్తాము. ప్రయత్నించడం కాదు, ఖచ్చితంగా నా కొడుక్కి నయం అవ్వాలని ఆర్డర్ వేసి అక్కడ నుంచి బయటకు కదిలింది. వెళ్తున్న ఆమెను చూస్తూ అప్పటి వరకు మొహంపై పెట్టిన చెమటని తుడుచుకున్నాడు డాక్టర్ టెన్షన్గా. ఆ రాత్రంతా ఎవరికీ నిద్ర లేదు. డాక్టర్స్ అండ్ స్పెషలిస్ట్ అందరూ కూడా ఐసీయూలో ఆర్యకి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. ఆర్య మార్నింగ్ కల్లా కళ్ళు తెరవాలి అని ఎవరికి వారు తమకు నచ్చిన దేవుడికి మొక్కుకుంటూనే ఉన్నారు. ఫణి హారికను బయటకు తీసుకువెళ్ళి కాస్త కాఫీ తాగమని, టిఫిన్ చేయమని చెప్పినా కూడా ఎంత బలవంతం పెట్టినా కానీ హారిక తినలేదు. నీకు పిచ్చి ఎక్కువవుతుంది హారిక, వాడు ఇవాళ కాకపోతే రేపైనా లేస్తాడు. దానికోసం ఎందుకు నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటున్నావు అని కోపంగా అడిగాడు ఫణి. డాడీ అలా అంటారేంటి? బావకి అలా ఉంటే నేను అసలు ఎలా తినగలను? బావని పరిస్థితిలో చూసి నేను కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోగలనా అని అడిగింది హారిక. ఇప్పుడు నువ్వు నిద్రాహారాలు మానేసి వాడి కోసం ఏడుస్తూ కూర్చుంటే వాడు లేచి వస్తాడా? లేదు కదా అని అన్నాడు ఫణి ఆవేశంగా. ఎందుకు డాడీ ఇలా మాట్లాడుతున్నావు? ఒకవేళ నాకే అలా జరిగితే అప్పుడు కూడా ఇలానే మాట్లాడతావా అని అంటున్న హారిక మాటలు పూర్తి కాకుండానే, హరి ఏంటా మాటలు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అన్నాడు ఫణి ఆవేదనగా. నిజం డాడ్, కూతురికి ఏదైనా అవుతుంది అన్న ఆలోచన నువ్వు భరించలేకపోతున్నావే. నేను బావని ప్రాణంగా ప్రేమించాను. అలాంటిది బావ ఇలాంటి స్థితిలో ఉంటే నేను ఎలా ఉండగలను చెప్పు అని ఏడ్చేసింది హారిక. ఫణికి కూతురు ఏడుస్తుంటే లోపల కడుపు మండిపోతుంది. ఎందుకు ఇంతమంది మంచి జీవితాన్ని వదులుకొని వాడి వెనుక పడుతుందో నాకిప్పటికీ అర్థం కాదు అని తనను తాను తమాయించుకొని మళ్ళీ కూతురి దృష్టిలో చెడు కావటం ఇష్టం లేక, చూడు తల్లి, బావకి ఏమి కాదు, రేపటికల్లా కళ్ళు తెరిచి చూస్తాడు. అలా అని నువ్వు ఇలా ఇది అయిపోతే ఎలా చెప్పు? రేపు బావ లేచిన దగ్గర నుంచి చూసుకోవాల్సింది నువ్వే కదా. వసు అత్తకి అసలు ఆరోగ్యం బాగోదు, అతను బాగోగులు ఎవరు చూస్తారు చెప్పు అని కూతుర్ని సముదాయించాడు. ఫణి ఎంత బతిమలాడినా కానీ హారిక మెతుకు కూడా ముట్టలేదు. ఇక చేసేదేమి లేక హాస్పిటల్లోకి నడిచాడు. అక్కడున్న వాళ్ళందరికీ ఆ రాత్రి మొత్తం నిద్ర కానీ భోజనం కానీ ఏమీ లేదు. ఆర్య కళ్ళు తెరిచే సమయం కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ధృతి పరిస్థితి చెప్పనక్కర్లేదు. ఛ, నేను ఆర్యని వదిలి వెళ్లకుండా ఉండాల్సింది. ఒక్కోసారి ఎందుకో ఎటు తేల్చుకోలేని ఆలోచనలో ఉండిపోతుంది. అసలు ఆర్యకి ఇలాంటి పరిస్థితి ఎందుకు రావాలి? నేను ఎందుకు తనను వదిలేశాను? ఎందుకు రక్షించుకోలేకపోయాను? ఇదేనా నా ప్రేమ? ప్రాణం మీదకి వచ్చేసరికి తనను వదిలేశానా? లేక తనకి రక్షణ నిలవలేకపోయానా అని తన పరిస్థితిని మాటల్లో వర్ణించుకోతగునా?
లోపల మనసంతా ఏదోలాగా అయిపోయింది. తన శరీరం మాత్రమే నిశ్చలంగా ఉంది. ప్రాణం విలవిలలాడిపోతుంది. తను ఆర్యకి దగ్గరగా లేకపోవచ్చు, కానీ ప్రతి క్షణం అతని గురించి ఆలోచిస్తుంది. తన గురించి తప్ప వేరే ఆలోచనే లేవు కూడా ఆమె మెదడులోకి రానే రావు. అతనంటే పిచ్చి ఇష్టం. అది అతను ఎలా ఉన్నా కానీ ప్రేమంటే అంతే కదా. మనకు నచ్చినప్పుడు ఇష్టపడి నచ్చనప్పుడు వదిలేసేది కాదు. ఒక మనిషిని ప్రేమిస్తున్నాము అంటే అతనిలో ఉన్న మంచి చెడును అన్నిటినీ స్వీకరించగలగాలి. అలా స్వీకరించినప్పుడే ఆ బంధం బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. తనకి ఆర్యతో అలాంటి బంధం కావాలనుకుంటుంది. ఒకసారి అతనికి దూరంగా వెళ్ళి తప్పు చేసింది. ఆ తప్పుకి తన చెల్లించే మూల్యం ఏంటో ఆమెకు తెలిసిన తర్వాత రెండోసారి అలాంటి పరిస్థితి వాళ్ళిద్దరి మధ్య రాకుండా ఉండాలని కోరుకుంటుంది. కానీ ఇప్పుడు జరిగింది తన జీవితాన్ని మాత్రం తలకిందుల చేసే విధంగా జరిగింది. ఇప్పుడు తనకు ఏదైనా జరగరానిది జరిగితే అమ్మో, ఆ ఊహ భరించలేకపోతుంది తను. ఉక్కిరి బిక్కిరి చేసే ఆలోచనల మధ్యన తను ఉండగానే తన దగ్గరికి వచ్చింది వసు. నందు ధృతికి ఏమైనా తినటానికి తీసుకురావటానికి బయటికి వెళ్ళింది. సిద్ధు ఏదో ఇంపార్టెంట్ కాల్ రావటంతో తను ఆఫీస్కి వెళ్ళాడు. ధృతి ఒక్కటే చైర్లో కూర్చొని ఉంది. ఆమె దగ్గరికి నడిచింది వసు. ధృతిని కోపంగా చూస్తూ చిటికేసి ఏయ్ అని పిలిచింది ధృతిని.